ONION పకోడీని ఇలా తయారు చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ప్రతి ఇంట్లో ఈ ఆనియన్ పకోడీని ప్రిపేర్ చేస్తూనే ఉంటారు. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఈ ఆనియన్ పకోడీ అనేది నచ్చుతుంది. స్నాక్గానే కాకుండా రైస్లో, సాంబారు అలాంటి వాటిలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ ఆనియన్ పకోడీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక ఫైవ్ ఆనియన్స్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకోండి, మరీ సన్నగా కట్ చేయకండి, మీడియం సైజులో కట్ చేసుకోండి. కొంచెం ఉప్పు వేసి బాగా ఇలాగా ప్రెస్ చేస్తూ కలపాలి. ఆనియన్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా బయటకు వచ్చేలాగా కలుపుకుంటే మనకి వాటర్ అనేది ఎక్కువ పట్టదు. వాటర్ వేసుకోకుండా ఆనియన్ పకోడీ చేస్తే ఆ టేస్ట్ నార్మల్గా కంటే కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి పకోడీ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఇలా ప్రెస్ చేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి పచ్చిమిర్చిని అలానే కరివేపాకుని కొంచెం జీలకర్రని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం పెద్దగా ముక్కలు కట్ చేసుకున్నాను, మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలానే మీ టేస్ట్కి తగ్గట్టు కారంని యాడ్ చేసుకోండి. మళ్ళీ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ ఎంత బాగా కలుపుకుంటామో మనకి పకోడీ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనికి సరిపడినంత శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక వన్ కప్ శనగపిండిని యాడ్ చేసుకున్నాను. ముందైతే వాటర్ ఏమీ లేకుండానే యాడ్ చేసుకోండి. మీకు ఎంత శనగపిండి అయితే పడుతుంది అనుకుంటారో అంతే యాడ్ చేసుకొని కలపండి. తర్వాత లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా రావాలి అంటే కొంచెం బియ్యం పిండిని కూడా వేసుకొని ఇలాగ మొత్తం బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. తర్వాత ఆయిల్ని హీట్ చేసుకొని ఇలా విడివిడిగా కాకుండా కొంచెం ముద్దల్లాగా వేసుకోండి. అప్పుడు లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా వస్తాయండి. మరీ కళాయి అంతా నిండేలాగా మొత్తం పకోడీల్ని వేసేసుకోకండి ఒకటేసారి. టూ త్రీ బ్యాచ్ వైజెస్గా వేసుకోండి మీ దగ్గర ఉన్న పిండిని బట్టి. ఇలా వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో కంటే కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పకోడీల్ని ప్రిపేర్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడే లోపల కూడా పిండి అంతా బాగా ఉడికి లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా వస్తాయి. మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. అలానే నెక్స్ట్ మిగతా పిండి అంతా కూడా ఇలానే వేసుకోండి. ఒకవేళ మీకు కావాలంటే కొంచెం విడివిడిగా గట్టి పకోడీలాగా కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. లాస్ట్ వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తున్న మీకు చాలా చాలా thanks అండి, నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నందుకు.
చూసారు కదా, అలానే మిగతా అన్ని బ్రాంచెస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మిగతా ఇంకా ఏమైనా పిండి ఉంటే కనుక అది కూడా వేసుకోండి. అలానే నెక్స్ట్ ఇక్కడ కొంచెం నేను కరివేపాకుని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకొని వీటిని తీసుకోవడం వల్ల మనం పకోడీ తినేటప్పుడు మధ్య మధ్యలో వీటిని కూడా తింటూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నార్మల్గా కెచప్ తోటి ఆర్ ఆనియన్స్ తోటి తింటూ ఉంటాం కదా, వాటితో పాటుగా ఇలా కూడా యాడ్ చేసుకొని తింటే ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, పకోడీ అనేది చాలా కలర్ఫుల్గా వచ్చింది. అలానే బయట క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా కూడా ఉంది. మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. బయట కొనే వాటికంటే కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటే చాలా హెల్దీ కదండి. Thank you for watching.